Hi friends, welcome to my channel Jyothi vlogs eight two four seven. Friends, ఈరోజు మన వీడియోలో హోమ్ మేడ్ చాక్లెట్తో వచ్చేసామండి. చాలా చాలా బాగుంటాయండి. బయట చాక్లెట్లు వద్దండి, ఇంట్లో చాక్లెట్ చక్కగా మన పిల్లలకి మనమే ప్రిపేర్ చేసి పెట్టేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటాయండి. డ్రై ఫ్రూట్ చాక్లెట్స్ అండి ఇవి. ఇదిగోండి, చా చూడండి, నేను ఏ మోడల్స్ వేసాను అన్నది ఫ్లవర్ మోడలు, హార్ట్ మోడల్ వేసానండి. ప్రాసెస్ ఏందని చూసేద్దాం రండి. ఇదిగోండి, నేను చాక్లెట్ బే చాక్లెట్ కంపౌండ్ అన్నది తీసుకున్నానండి. చక్కగా సన్నటి ముక్కలుగా కట్ చేసేసుకోవాలండి మనం. చాలా బాగుంటాయండి పిల్లలకి బయట చాక్లెట్లు పెట్టే కన్నా మన ఇంట్లో చాక్లెట్ మనం చేసుకొని పెట్టుకుంటే పిల్లలు ఎంతో హెల్తీగా ఉంటారండి. మన కాంబినేషన్ డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, చక్కగా మనం డేట్స్ వేసుకోవచ్చు. పిల్లలకి అలా చేసి పెడుతుంటే ఇలా చిన్నపిల్లలు ఏంటంటే డ్రై ఫ్రూట్స్ అయితే తినరండి. తిన్నప్పుడు ఏం చేయాలంటే మనం ఇలా చాక్లెట్లో కానీ అలా కలిపి కలిపిస్తే కానీ చాలా ఇష్టంగా తింటారు. ఇదిగోండి, అలా కట్ చేసుకున్న ముక్కలు అనేది ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. చక్కగా బౌల్లోకి తీసుకు తీసుకున్న తర్వాత ఇదిగోండి, ముందే బాయిల్కి కొన్ని వాటర్ తీసుకున్నానండి. బాయిల్ చేసుకున్నాను వాటర్ అన్నది. ఆ బాయిల్ అవుతున్న వాటర్ మీదే వచ్చి మనం చాక్లెట్ కంపౌండ్ అన్నది బౌల్ అన్నది ఆ వాటర్ మీద తీసుకోవాలి. చక్కగా చూడండి కరుగుతూ ఉందో, ఆ ఆవిరికి సైడ్లు కరుగుతూ కనబడుతుంది చూడండి. చాక్లెట్ అంతా మెల్ట్ అయిపోవాలి మొత్తం, మనకి ఫుల్గా గడ్డలు అనేది ఉండకూడదండి. పూర్తిగా మెల్ట్ చేసేసుకోవాలి. కొంతమందికి ఏంటంటే అండి ప్రా ఈ చాక్లెట్ అనేది లిక్విడ్ లిక్విడ్ అనేది కొంతమందికి కొంచెం థిక్గా అవుతుందండి. అట్టంటప్పుడు ఏం చేయాలంటే కొంచెం మనం ఇంట్లో మనకి నెయ్యి ఉంటే నెయ్యి కొంచెం రెండు స్పూన్లు అనేది కలిపేసుకుంటే థిక్నెస్ పోయి చక్కగా లిక్విడ్ అనేది వాటర్ లాగా వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. చక్కగా చాక్లెట్ మౌల్డ్ తీసుకొని నేను ముందుగా బాదం పప్పు అన్న సన్న పీసులు కట్ చేసేసుకున్నానండి. కట్ చేసుకున్న పీసులు అనేది చాక్లెట్ మౌల్డ్లోకి వేసేసుకున్నాను. మొత్తం ముందుగా మెల్ట్ చేసుకున్న చాక్లెట్ అనేది ఆ మౌల్డ్లోకి పోసేసేసుకోవటమేనండి. చక్కగా మొత్తం వాటర్ పడ్డా అండి, ఒక్క డ్రాప్ వాటర్ పడ్డా అండి మనకి చాక్లెట్ కంపౌండ్లో లిక్విడ్ అనేది మనకి చక్క మందమైపోతుందండి. మనకు చాక్లెట్ రాదండి. అదొక్కటి గమనించుకోండి. వాటర్ పడకుండా చూసుకోవడమే మన బాధ్యతగా చేసుకోవాలండి జాగ్రత్తగా. ఇదిగోండి, చక్కగా మొత్తం పో వేసేసుకున్న తర్వాత మౌల్డ్లోకి ట్యాప్ చేసుకోవాలండి, వాటర్ బబుల్స్ రాకుండా. ఒక్క పది నిమిషాలు అనేది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాక్లెట్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు నేను తీస్తున్నాను చూడండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది చూడండి. డ్రై ఫ్రూట్స్తో కలర్ఫుల్గా ఉంది చాక్లెట్ కూడా. వైట్ ఆరెంజ్ కాంబినేషన్లో ఉన్నాయి చూడండి చాక్లెట్స్.
కొత్తగా చూసిన ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. కంపల్సరీగా ట్రై చేయండి. మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తానండి, ఎక్కడ పర్చేస్ చేసుకోవాలన్నది. Bye bye friends.